పోవడం జరిగింది. హిందూ ఉత్సవ కేంద్ర సమితి తాండూరులో అంటే కేవలం నిమజ్జన కమిటీగానే పేరున్నది. అంటే గణేష్ పండుగ అయిపోతుంది, నిమజ్జనం చేసేస్తాం, వెళ్ళిపోతాం, తర్వాత దసరా పండుగ కొట్లాడతాం, వెళ్ళిపోతాం అనే లెక్క ఉన్నది. కాకపోతే హిందూ ఉత్సవ కేంద్ర సమితి అనేది నిమజ్జన కమిటీ కాదు, నిర్మాణ కమిటీ అని చెప్పి మీరు ఈరోజు సహకారం చేసి మరి నిరూపించడం జరిగింది. ఎందుకంటే వాస్తవంగా ఈ డిఎంఎఫ్టి ఫండ్ ఏదైతే మీరు ఇవ్వడం జరిగిందో దాని నుంచి ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. ఈ కమ్యూనిటీ హాల్ కావచ్చు, తర్వాత ఆలయం కావచ్చు, అనుకున్న విగ్రహం కావచ్చు, ఇది మొత్తానికి ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా కూడా ఉంటుందని చెప్పి మేము ఖచ్చితంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే వాస్తవంగా హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఏ పని తీసుకున్నా కూడా కొంచెం ఆగుతుంది, లేకపోతే ఆటంకాలు వస్తాయి అంటారు. కాబట్టి ఈసారి అవి రాకుండా కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పి ఈ మొత్తం కూడా నిర్మాణం పూర్తి కావాలి. నిర్మాణం పూర్తి కావాలి తీసుకుంటే ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, ఎందుకంటే సమయం దొరికింది కాబట్టి అందరు కూర్చురు కాబట్టి నేను చెప్తా ఉన్నా, చాలా మట్టుకు మనకి ఇబ్బంది ఎదురైతా ఉన్నది. సాంస్కృతిక సాంప్రదాయాల పరంగా బయట మన పిల్లలు ఏ విధంగా ఉన్నారు, మన పిల్లలందరూ కూడా ఏ విధంగా చేస్తా ఉన్నారు, పరిస్థితులు ఏ విధంగా అందరికీ తెలుసు. కాబట్టి సాంస్కృతిక సంప్రదాయాలు అన్ని కూడా కాపాడే విధంగా ముందలకు పోనీకే హిందూ ఉత్సవ కేంద్ర సమితి కూడా కృషి చేయాల్సిందిగా. అయితే ఇంకోటి ఏంటంటే వాస్తవంగా మనకి ఏమైనా ఇబ్బంది ఎదురైతే, మనకి ఏమైనా అయితే ఒక సంఘం అనేది మనకు లేకుండా పోయింది, ఒక అండ అనేది మనకు లేకుండా పోయింది. అది హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదో కమిటీ అంటే మొత్తం 60-70 మంది కమిటీ కాకుండా దాంట్లో స్ట్రాంగ్గా పనిచేసేటోళ్ళు, కరెక్ట్ పనిచేసేటోళ్ళు, అక్కడ ప్రజా ప్రతినిధులతో కోఆర్డినేట్ చేసుకొని ముందరకు పోయేటోళ్ళు మనకు కావాల్సిన అవసరం ఉంది. ఏమైనా లీగల్ సాయం వస్తే లీగల్ అడ్వైజర్లు కావచ్చు, న్యాయ సాయం కావాలన్నా, ఆర్థిక సాయం కావాలన్నా, ఏం కావాలన్నా కూడా ఈ ముందరికి వచ్చి చేసే కమిటీ మనకు కావాలి. అట్లాగే ఎవరైనా చనిపోతే కనీసం బీద వాళ్ళు చనిపోతే కనీసం కూడా అంత్యక్రియల ఖర్చుకు లేకుండా కూడా చాలా మందికి ఉంది. కాబట్టి ఆ విధంగా ఈ కమిటీ అంతా కూడా ముందుకు తీసుకుపోవాల్సి ఉంది. ఒకటి ఏంటంటే పిల్లల చదువులకు కావచ్చు, ఎవరైనా మన హిందుత్వంలో ఉన్న పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాయం చేసే విధంగా ఈ కమిటీ ఉండాలి. అలాగే గుడిల అభివృద్ధి కూడా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా సార్, ఎందుకంటే ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి మన ప్రాంతంలో జుంటుపల్లి క్షేత్రం ఉన్నది, అంబురామేశ్వర క్షేత్రం ఉన్నది, జీవన్గి ఉన్నది, అనేక దేవాలయాలు మనకు ఉన్నాయి, ప్రాశస్తమైన దేవాలయాలు మనకు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే టూరిజం పరంగా డెవలప్మెంట్ చేయాలంటే ఆ క్షేత్రాన్ని కూడా బయటికి కనిపించాలి. కాబట్టి మీరు బోర్డులు ఏర్పాటు చేస్తారా, ఎట్లా ఏర్పాటు చేస్తారా చేసి అవన్నీ కూడా డెవలప్మెంట్ చేయాల్సింది విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకోటి, శిథిలావస్థలో ఉన్న గుడులు ఏవైతే మన ప్రాంతంలో ఉన్నాయో వాటన్నింటినీ కూడా డెవలప్మెంట్ చేయాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా సార్. ఎందుకంటే హిందూ ఉత్సవ కేంద్ర సమితి అంటే కేవలం మేము ఏదో గణేష్ పండుగ చేసుకొని రెండు మూడు పండుగలు చేసుకొని పోయే విధంగా, హిందూ ధర్మ పరిరక్షణ చేసే విధంగా, సనాతన ధర్మ పరిరక్షణ చేసే విధంగా ఈ కమిటీ ఉంటది. ఈ కమిటీలో ఉండే వాళ్ళు కూడా అంతే నిష్టగా ఉండాలి, నడిపే వాళ్ళు కూడా అంతే నిష్టగా ఉండాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంకో పార్టీలు, కులాలు, విభేదాలు అన్ని పక్కన పెట్టి హిందుత్వం వారికి వచ్చే వరకు, ధర్మం వరకు వచ్చే వరకు అందరం ఒకటైదాం. ఎందుకంటే వాస్తవంగా ఏమైతుందంటే అన్ని మనోళ్ళే, అంత మనోళ్ళే, కానీ మన పనులు అయితలేవు.
ఇక్కడ కూడా మన పనులు అయితలేవు. వాస్తవంగా పనులు అయితలేవు అంటే నేను అయితలేవు అంటలేను, అది ఎమ్మెల్యే గారి మీద తీసుకుపోవద్దు. అంటే కొన్ని పనులు అంటున్నాను మొత్తానికి. ఇప్పుడు ఈ పని వాస్తవంగా 15-16 ఏళ్ళు పెండింగ్ పడ్డది. అంత మనోళ్ళే, అంత మనోళ్ళే. కాబట్టి భవిష్యత్తులో అది కాకుండా కోఆర్డినేట్ చేసుకుంటూ మనం ముందరకు పోవాల్సిన అవసరం ఉంది. ఒకరి మీద ఒకరు అనుకుంటే మనమే కిందికి పోతున్నాం. కాబట్టి అది అట్లా అనుకోకుండా అందరం ఒకటై పని వరకు వచ్చే వరకు పార్టీలు పక్కన పెట్టి, అన్ని పక్కన పెట్టి ముందరకు వచ్చి ముందరు తీసుకుపోవాల్సి. ఎందుకంటే టైం ఈయనకి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళ టైం వాడుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అవన్నీ పక్కన పెట్టి ముందరకు పోవాల్సిందిగా భవిష్యత్తులో కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్ మీకు ఏంటంటే, హిందూ ఉత్సవ కేంద్ర సమితి ల్యాండ్ ఏదైతుందో ల్యాండ్లో వాస్తవంగా ఒక కమ్యూనిటీ హాల్, తర్వాత ఒక గుడి అనుకున్నాం.
ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదే విధంగా ఇంతకుముందు రామకృష్ణ గారు మాట్లాడారు. మరి చాలా గొప్పగా, ఆయన గొప్ప వక్త. మరి 3-4 సంవత్సరాల నుంచి మరి అనేక రకాల సేవలు అందిస్తున్న హిందూ ఉత్సవ సమితి ఈడికే పరిమితం, దీని పరిమితం ఈడి వరకే అని చెప్పేసి అనడం చాలా బాధ కలిగించింది. అనేక సమస్యలు, అనేక ఆటుపోటులు, అనేక గొడవలు అన్ని ఉన్నా కానీ కూడా గత 3 సంవత్సరాల నుంచి తాండూరులో చిన్న సంఘటన లేకుండా కార్యక్రమం నిర్వహించిన ఘనత మా యొక్క కమిటీది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మరి రామకృష్ణ గారు మరి ఆయన విద్యావేత్త, ఒక లెక్చరర్గా పనిచేస్తున్న సంగతి మన అందరూ కూడా తెలుసు. మరి నేను మనోహర్ అన్న గారికి గుళ్ళు, గోపురాలు గవే అడుగుతుండు. నేనేమంటున్నా అంటే గుళ్ళతో పాటు బళ్ళు కూడా అడిగే అవసరం ఈరోజు మనందరికీ ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గుళ్ళు ఒక్కతోటి సరిపోదు, బళ్ళు కావాలి, ఉద్యోగాలు కావాలి, అన్ని విధాలుగా సమాజంలో ఎదగాలంటే ఖచ్చితంగా గుళ్ళు కావాలి, గుళ్ళో పాటు బళ్ళు కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి తాండూరులో అన్ని రకాల విద్య వచ్చే విధంగా మన మనోహర్ అన్న గారు చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే గతంలో తాండూరులో నర్సింగ్ కాలేజ్ కానీ, మరి ఐటీఐ కాలేజ్ కానీ, ఇలాంటి ఒక్కొక్క ప్రభుత్వం మారినప్పుడు మరి ఆ ప్రభుత్వం ద్వారా తాండూరుకి అన్ని విధాలుగా తెచ్చుకునే ప్రయత్నం మనం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి హిందువులు అందరం కూడా ఏకంగా ఉండవలసిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా ఈరోజు ఎవడో ఒక వ్యక్తి ఒక రాయి తీసుకొని కుక్కని కొడితే కుక్క భయపడి వెళ్ళిపోతుంది. మరి అదే వ్యక్తి ఆ రాయి తీసుకొని తేనెటీగ కొట్టే దమ్ము వాంతో ఉంటుందా? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఎందుకంటే తేనెటీగలు అందరూ కూడా ఒకేసారి దాడి చేసే విధంగా పడతాయి. కాబట్టి హిందువులందరం కూడా తేనెటీగలాగా మనం అందరం కూడా ఏకంగా ఉండవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా సంఘటితంగా ఉండాలి. తాండూరులో మన మతాన్ని పెంచుకుంటూ పోవాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ పోవాలి. అదేవిధంగా ఇతర ధర్మాలపై నింద వేయరాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మన యువకులందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. మనకు ఏ విధంగా తిప్పలు పెడుతుండో మనం అందరం కూడా గమనించవలసిన అవసరం ఉన్నది. ఈ రోజు హిందువులు, ముస్లింలు అందరం కూడా ఏకంగా ఉంటేనే ఇటువంటి ట్రంప్ కానీ, ఇటువంటి ఇజ్రాయెల్ కానీ, ఇటువంటి పాకిస్తాన్ కానీ తరిమి కొట్టే అవకాశం ఉంటది. కాబట్టి ఈ దేశ పౌరులందరూ కూడా మనం అందరం ఏకంగా ఉండాలి, అన్ని జాతులు కలిసి ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. మరొకసారి మనోహర్ అన్న గారికి ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.